Breaking news, AP రాష్ట్ర రాజధాని అమరావతికి చట్టబద్ధత కల్పించాలి అంటూ ఏపీ cm chandrababu naidu కేంద్ర హోంమంత్రి amit shahను కలిశారు. ఆయనతో మాట్లాడారు. ఎలాగైనా అమరావతికి చట్టబద్ధత కల్పిస్తూ ఈ అంటే బడ్జెట్ పార్లమెంటరీ సమావేశాల్లో బిల్లు పెట్టాలని చెప్పేసి ఆయనతో మాట్లాడినట్టు తెలుస్తా ఉన్నది. ఇటీవల ఆయన ఢిల్లీ పర్యటనలో భాగంగా ఈ పరిణామం చోటు చేసుకున్నది. కేవలం అమరావతి మాత్రమే కాదు, ఏపీకి రావాల్సిన ఇతర గ్రాంట్ల విషయంలో కూడా కాస్త దయచూపి ఎలాగైనా ఏపీకి ఎక్కువ మొత్తంలో నిధులు ఇవ్వాలి, అలా నిధులు ఇస్తే ఏపీ రాష్ట్రం అభివృద్ధి వైపు అడుగులు వేస్తుందన్నట్లు ఆయన amit shahతో భేటీలో భాగంగా మాట్లాడినట్టు తెలుస్తూ ఉన్నది. అయితే మరికొద్ది రోజుల్లో పార్లమెంటు బడ్జెట్ సమావేశాలు ప్రారంభం అవుతున్న విషయం అందరికీ తెలిసిందే. ఈ నేపథ్యంలో అన్ని రాష్ట్రాలు కూడా కేంద్రం నుంచి వచ్చే వరాల కోసం ఎదురు చూస్తూ ఉన్నాయి. ఎన్డీఏ కూటమిలో భాగస్వామిగా ఉన్న ఏపీ ప్రభుత్వం సైతం అందుకోసమే ఎదురు చూస్తూ ఉన్నది. బుధవారం cm chandrababu naidu గారు ఢిల్లీ టూరు నేపథ్యంలో పలు ఆసక్తికరమైన విషయాలు చోటు చేసుకున్నాయి. ముఖ్యంగా రాష్ట్ర రాజధాని అమరావతితో పాటు కేంద్రం నుంచి రాష్ట్రానికి ఆర్థిక సాయం అంశాలు కూడా తెరపైకి వచ్చాయి. ఏపీ cm chandrababu naidu బుధవారం బిజీ బిజీగా గడిపారు ఢిల్లీలో. పోలవరం పర్యటన ముగించుకున్న ఆయన వెంటనే ఢిల్లీకి వెళ్లారు. కేంద్ర హోంమంత్రి amit shahతో భేటీ అయ్యారు. రాష్ట్రానికి సంబంధించిన వివిధ అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాల అమలుపై వీరిద్దరూ చర్చించుకున్నట్టు తెలుస్తా ఉన్నది. ఆర్థికంగా కుదేలైన రాష్ట్రాన్ని గాడిన పెట్టేందుకు కేంద్రం ఇప్పటికే సహకరిస్తుందని, అయితే ఇదే తరహా సహకారాన్ని కొనసాగించాలని ముఖ్యమంత్రి విజ్ఞప్తి చేశారట. అయితే ప్రస్తుతం ఉన్న ప్రతికూల పరిస్థితుల నేపథ్యంలో కేంద్రం నుంచి మరింత ఎక్కువ సహకారం అందాలని తన ప్రతిపాదనగా amit shah ముందుంచారు. ఆంధ్రప్రదేశ్ రాజధానిగా అమరావతిని ఖరారు చేస్తూ పార్లమెంట్లో బిల్లు పెట్టి చట్టబద్ధత కల్పించాలని కేంద్ర హోంశాఖ మంత్రి amit shahను cm chandrababu naidu కోరారు. అమరావతికి ఆంధ్రప్రదేశ్ రాజధానిగా చట్టబద్ధత కల్పిస్తూ పార్లమెంట్లో బిల్లు పెట్టాలని ఈ సందర్భంగా cm chandrababu naidu కోరినట్లు తెలుస్తా ఉన్నది. దీనివల్ల రాష్ట్రంలో మరింత అభివృద్ధి జరగడంతో పాటు రాష్ట్ర ప్రజల ఆశ నెరవేర్చినట్టు అవుతుందని ఆయన చెప్పారు. అయితే కేంద్రము ఇదివరకే చట్టబద్ధత గురించి పలు అంశాలనైతే లేవనెత్తింది. దాన్ని పరిశీలిస్తున్నట్టు కూడా కేంద్ర ప్రభుత్వం చెబుతూ వచ్చింది. మొత్తం మీద ఆంధ్రప్రదేశ్కి చట్టబద్ధత వస్తే జరిగే ప్రయోజనాలు ఏంటి అనే చర్చ విస్తృతంగా నడుస్తూ ఉన్నది. ఒకవేళ అమరావతిని గనక కేంద్ర ప్రభుత్వం చట్టబద్ధతగా ప్రకటిస్తే ఇక దాన్ని ఖచ్చితంగా దానికి నిర్మాణానికి కావాల్సిన పూర్తి బాధ్యతలను కేంద్ర ప్రభుత్వము భరించాల్సి వస్తుంది. ఇప్పటికే అమరావతి రాజధాని నిర్మాణం కోసం 15,000 కోట్లు గత బడ్జెట్లో కేంద్ర ప్రభుత్వం కేటాయించిన విషయం తెలిసిందే. ఇప్పుడు దానికి చట్టబద్ధత కల్పిస్తే దానికి సంబంధించిన మరిన్ని గ్రాంట్లు ఇవ్వాల్సి వస్తుంది. మరి ఈ నేపథ్యంలో ఎన్డీఏతో భాగస్వామి అయిన చంద్రబాబు నాయుడు గారు ఖచ్చితంగా దాన్ని సాధించేందుకే ఆయన ఢిల్లీలో అయితే కేంద్ర మంత్రి amit shahతో భేటీ అయ్యారు. ఒకవేళ ఎన్డీఏ ప్రభుత్వం అంటే ఎన్డీఏ ప్రభుత్వంలో ఆయన ఉన్నారు కాబట్టి సానుకూలంగా స్పందించే అవకాశం ఎక్కువగా కనిపిస్తూ ఉన్నది. నిజంగా అమరావతికి గనుక ఆయన చట్టబద్ధత తీసుకొస్తే మాత్రం అమరావతి శరవేగంగా నిర్మాణం జరుగుతూ ఉన్నది. అలాగే ఏపీ రాజధాని కూడా అంటే ఏపీ రాజధాని అభివృద్ధి పదం వైపు నడవడం కాకుండా రాష్ట్ర ప్రయోజనాలు కూడా ఎక్కువగా సమకూరే అవకాశం కనిపిస్తూ ఉన్నది. దీనిపైన ఇటు tdp కూటమి నేతలైతే కాస్త ఆశాభావం వ్యక్తం చేస్తూ ఉన్నారు. ఎందుకంటే ఎన్డీఏ భాగస్వామ్యంలో ఆంధ్రప్రదేశ్ అంటే tdp జనసేన పార్టీ ఎంత కీలకంగా వ్యవహరిస్తుందో చూస్తూనే ఉన్నాం. ముఖ్యంగా సౌత్ నుంచి ఆంధ్రప్రదేశ్ ఎంతో కీలకంగా వ్యవహరిస్తూ ఉన్నది ఎన్డీఏ కూటమిలో. ఒక్క మాట చెప్పాలంటే చంద్రబాబు నాయుడు గారు ఇప్పుడు పీఎం నరేంద్ర మోడీ గారిని ఆడించే స్థితిలో ఉన్నారని విశ్లేషకులు సైతం చెబుతూ ఉన్నారు. ఎందుకంటే ఆయన దగ్గర ఉన్న సీట్లను ఒక్కసారి ఉపసంహరించుకుంటే ఇప్పుడు కుదేలయ్యే పరిస్థితి కనిపిస్తూ ఉన్నది. మొత్తం బీహార్ ఇప్పుడు ఆంధ్రప్రదేశే ఎన్డీఏకి చాలా వెన్నుముకలాగా నిల్చున్నాయి కాబట్టి మరి cm chandrababu naidu గారి అభ్యర్థనను వారు ఎంతవరకు తీసుకుంటారు, వారు ఎంతవరకు పరిగణలోకి తీసుకుంటారు అనేది ఆసక్తికరంగా మారింది. చంద్రబాబు నాయుడు గారి ఆశల మీద నీళ్లు చల్లకుండా అమరావతి నిర్మాణం కోసం అమరావతిని చట్టబద్ధత చేస్తే కనుక అమరావతి పనులు శరవేగంగా ముందుకు వెళ్తాయి. ఇంకా రాష్ట్రం కూడా అప్పుల పాలయ్యే పరిస్థితి ఉండదు, రాష్ట్రం కూడా అభివృద్ధి పథం వైపు నడుస్తుంది అని కూటమి అధికారులు, కూటమి నేతలైతే భావిస్తూ ఉన్నారు. చూడాలి మరి ఈ చంద్రబాబు నాయుడు గారి మాటలను కేంద్రం ఎంత సీరియస్గా తీసుకుంటుంది, రాబోయే పార్లమెంటు సమావేశాల్లో అమరావతి చట్టబద్ధతకు సంబంధించిన బిల్లు పెడతారా లేదా అనేది వేచి చూడాలి.